గ్రామ కమిటీ నాయకులు, అధ్యక్షులు.
మన పిల్లలు వచ్చినారు.
వస్తున్నా. అయిపోయిందా? టెంకాయ తాగుతా? రైట్. రైట్. పద, పద. సార్, కూటమి నాయకులు కూడా వచ్చినట్టుగా చాలా మంది ముందుకు వచ్చారు. మీరు రక్తదానానికి సహకరించిన వ్యక్తులు వాళ్ళ పేర్లు మాకు రిజిస్టర్లో నమోదై ఉంటే ఫలితం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతిఫలితం ఆశించొద్దండి, ఫలితం అయితే గ్యారంటీ. రంగస్వామి నాయుడు, ఐరమండ భాష, తిరుపతయ్య, అలవాల సర్పంచ్ మహబూబ్ భాష అన్న, ఆర్గనైజర్స్ గోనెగండ్ల మండలం రఫీక్, రంగస్వామి నాయుడు, ఐరమండ భాష, తిరుపతయ్య, అల్వాల భాష, సర్పంచ్ భాషన వేదిక దగ్గరకు వస్తే ఎన్టీఆర్ గారి వర్ధంతి సభ స్టార్ట్ అయితే దయచేసి ఎక్కడ పోవద్దండి. బందనవాజన మల్లికార్జున, వెంకటేష్.
యుగ పురుషుడు, మా అభిమాన కథానాయకుడు, రాజకీయ నాయకుడు, అన్ని విధాలుగా మాకు సగర్వంగా సమాజంలో గర్వంగా చెప్పుకునే కథానాయకుడు మా ఎన్టీ రామారావు గారు. పెద్ద ఆయన, మహానుభావులు, దేవునితో పూజ్యులు. అలాంటి నాయకుడు జనవరి 18న పోయిన స్వర్గస్థులైనందుకు మాకు చాలా బాధాకరము. ఆ దినం తలుచుకుంటే ఒక సంఘటన గుర్తొస్తుంది. చాలా బాధాకరమైన దినంగా భావిస్తున్నాం. ఇలాంటి యుగ పురుషుని మళ్ళీ జన్మ అంటూ ఉంటే మాలో మళ్ళీ ఆయన అభిమానులుగా ఉండాలని కోరుకుంటూ సెలవు.